ఓం నమో వెంకటేశాయ. Welcome to T T D latest updates. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ ని ఒకసారి రివైండ్ చేస్తూ ఆ టికెట్స్ బుకింగ్ లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అండ్ అలాగే రెండు రోజులకి అకామిడేషన్ ని ఎలా బుక్ చేసుకోవాలి, Tirupati Tirumala ఈ రెండు లొకేషన్స్ లో కూడా ఒకేసారి అకామిడేషన్ ఎలా బుక్ చేసుకోవాలి, ఇలా వీటన్నింటికి సంబంధించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ video ఎక్కడ మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా Tirumala three hundred rupees special entry darshanam tickets ని రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ అనగా రేపు ఉదయం పది గంటలకు టిటిడి వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి ఒక్కసారికి సిక్స్ మెంబర్స్ కి అంటే ఆరు మందికి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. మీరు అంతకంటే ఎక్కువ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే వేరే మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి బుక్ చేసుకోవాలి. అండ్ బిలో ట్వెల్వ్ ఇయర్స్ అనగా పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకి ఎటువంటి టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. పన్నెండు సంవత్సరాల పైబడిన పిల్లలకి ఖచ్చితంగా ఈ టికెట్ అనేది బుక్ చేసుకోవాలంటే పన్నెండవ సంవత్సరం రన్నింగ్ లో ఉన్న పిల్లలకి కూడా ఈ టికెట్స్ అనేవి బుక్ చేసుకోవాలండి. అయితే మీ mobile number, mail I D, Aadhaar number ఈ మూడింటి ద్వారా వన్స్ ఒక్కసారి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ ని బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ same three hundred rupees tickets ని బుక్ చేసుకోవడానికి మీ mobile number, mail I D, Aadhaar number ఈ మూడింటికి కూడా కంపల్సరీ వన్ మంత్ అనగా ముప్పై రోజుల గ్యాప్ అనేది ఉండాలి. ఇక్కడ భక్తులకు ఉన్న ఇంకొక సందేహం ఏంటి అంటే రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి మొదటి గడప సేవలకి మేము ఆన్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయ్యాము. రేపు రిలీజ్ చేస్తున్న త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని మార్చి నెలకి సంబంధించి మేము బుక్ చేసుకోవచ్చా అని కొంతమందికి, ఇంకా ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు మేము బుక్ చేసుకున్నామండి, ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చా, అంగప్రేక్షణం సేవా టికెట్స్ ని కావచ్చు, సీనియర్ Citizen దర్శనం టికెట్స్ ని కావచ్చు బుక్ చేసుకున్నటువంటి భక్తులు ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చా, ఇలా కొంతమందికి అయితే సందేహం ఉంది. మీరు same three hundred rupees ticket ని బుక్ చేసుకోవడానికి మాత్రమే ముప్పై రోజుల గ్యాప్ అనేది ఉండాలి. వేరే ఏ టికెట్ అయినా అంటే లక్కీ డిప్ లో సెలెక్ట్ అయిన వాళ్ళు కావచ్చు, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలను కానీ, అంగప్రేక్షణం సేవా టికెట్స్, సీనియర్ Citizen దర్శనం టికెట్స్, వర్చువల్ సేవల ద్వారా దర్శనం టికెట్స్, ఇలా ఏ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులైనా ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు సేమ్ మంత్ లో. మీరు సేమ్ టికెట్ ని బుక్ చేసుకోవడానికి మాత్రమే ఈ టైం రిస్ట్రిక్షన్ అయితే ఉంది. వేరే ఏ దర్శనం టికెట్ ని బుక్ చేసుకోవడానికి టైం రిస్ట్రిక్షన్ అయితే లేదండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి three hundred rupees special entry darshanam tickets ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా రేపు టిటిడి వారు ఈ టికెట్స్ ని రిలీజ్ చేయడానికి ఒక ఐదు నిమిషాల ముందుగానే అంటే రేపు ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తున్నారు కాబట్టి ఉదయం తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల కల్లా సిస్టమ్ లో బుక్ చేసుకునే వారు మీ సిస్టమ్ లో నోట్ ప్యాడ్ ని కానీ క్లిప్ డైరీని కానీ ఓపెన్ చేసుకొని మీరు ఎవరికైతే టికెట్స్ ని బుక్ చేస్తున్నారో వారి యొక్క డీటెయిల్స్ అన్ని కూడా అంటే వాళ్ళ name, age, I D proof number అంటే ఆధార్ కార్డ్ నెంబర్, ఒకవేళ ఎన్ఆర్ఐస్ అయితే పాస్పోర్ట్ నెంబర్ ని అండ్ అలాగే country, state, city, pin code, mail I D, mobile number ఇలా ఈ డీటెయిల్స్ అన్ని కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఒకవేళ మీరు మొబైల్లో బుక్ చేసుకునే వారికనైతే మీ మొబైల్లో జీ బోర్డ్ అనే కీబోర్డ్ లో క్లిప్ బోర్డ్ అనే ఆప్షన్ లో డీటెయిల్స్ అన్ని కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకొని రెడీగా పెట్టుకోండి.
ఇలా మీరు డీటెయిల్స్ ని ముందుగానే టైప్ చేసుకొని సేవ్ చేసుకోవడం వలన టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు అప్పటికప్పుడు మాన్యువల్ గా టైప్ చేసే పని లేకుండా మీరు ఫాస్ట్ గా మీ డీటెయిల్స్ ని ఫిల్ చేసుకోవచ్చు. అండ్ కంగారులో ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఫాస్ట్ గా ఫిల్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇలా డీటెయిల్స్ అన్ని కూడా టైప్ చేసుకొని సేవ్ చేసుకున్న తర్వాత ఈ టికెట్స్ ని రిలీజ్ చేయడానికి ఒక టూ మినిట్స్ ముందుగా, అంటే ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తారు కాబట్టి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా సిస్టమ్ లో బుక్ చేసుకునే వారు మీ సిస్టమ్ లో రెండు వేరు వేరు బ్రౌజర్స్ లో వేరు వేరు మొబైల్ నెంబర్స్ తో లాగిన్ అయి రెడీగా ఉండండి. మొబైల్ లో బుక్ చేసుకునే వారు కనైతే మీ వద్ద రెండు మొబైల్స్ కన్నా ఉంటే ఆ రెండు మొబైల్స్ లో వేరు వేరు మొబైల్ నెంబర్స్ తో ఒక మొబైల్లో బ్రౌజర్ లోను ఇంకో మొబైల్లో యాప్ లోను లాగిన్ అయి రెడీగా ఉండండి. ఇలా ఎందుకు రెండింట్లో లాగిన్ అవ్వమని చెప్తున్నాను అంటే ఎందులో అయితే మీకు తక్కువ వర్చువల్ క్యూ టైం వస్తుందో అందులో మీరు ఫాస్ట్ గా కంటిన్యూ ఈ టికెట్స్ అనేవి బుక్ చేసుకోవచ్చు. కాబట్టి భక్తులు దీన్ని గమనించుకొని రేపు ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ three hundred rupees special entry darshanam tickets ని టిటిడి అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కావచ్చు, టిటిడి దేవస్థానం మొబైల్ యాప్ లో కావచ్చు, చాలా ఫాస్ట్ గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ రెండు డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ రెండు వీడియోస్ యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ని కూడా ఒకసారి చూడగలరు. ఇక నెక్స్ట్ Tirumala, Tirupati, తలకోనకి సంబంధించిన అకామిడేషన్ ని రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ అనగా రేపు మధ్యాహ్నం మూడు గంటలకు టిటిడి వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే Tirupati లోని Srinivasam, Vishnu Nivasam, Madhavam guest house, Tirumala accommodation, Tirupati లోని మూడు గెస్ట్ హౌస్లు Tirumala అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అంటే దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ. అనగా ఆ నెలకి సంబంధించి ఏదైనా దర్శనం టికెట్ ని మినిమం టూ మెంబర్స్ కి ఏ మొబైల్ నెంబర్ ఓటీపీ అయితే మీరు లాగిన్ అయి బుక్ చేసుకుంటారో ఆ సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో మాత్రమే లాగిన్ అయి Tirupati లోని మూడు గెస్ట్ హౌస్లు Tirumala అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవచ్చు. అయితే అలా మీరు సేమ్ మొబైల్ నెంబర్ తో లాగిన్ అయినప్పుడు Tirupati లో కావచ్చు, Tirumala లో కావచ్చు, మీరు ఏ తేదీకైతే ఆ మొబైల్ నెంబర్ తో దర్శనం టికెట్ ని బుక్ చేసుకుంటారో ఆ తేదీ, ఆ ముందు తేదీ, ఆ రెండు తేదీలకి మాత్రమే ఆ నెలలో అకామిడేషన్ ని ఆన్లైన్ లో రిలీజ్ చేసినట్టు మీకు గ్రీన్ కలర్ లో చూపించడం జరుగుతుంది. ఆ నెలలో మిగిలిన అన్ని తేదీలకి కూడా అకామిడేషన్ రిలీజ్ చేయనట్టే చూపిస్తుందండి. మీరు ఆ మొబైల్ నెంబర్ తో లాగిన్ అయినప్పుడు దర్శనం టికెట్ ని బుక్ చేసుకున్న తేదీకే Tirumala కి కానీ Tirupati కి కానీ వచ్చి ఆ రూమ్ లోకి చెక్ ఇన్ అవుతారా, లేదా ముందు రోజు వచ్చి ఆ రూమ్ లోకి చెక్ ఇన్ అవుతారా అనేది, అంటే మీరు ఏ తేదీకి ఆ రూమ్ ని బుక్ చేసుకోవాలి అనుకున్నారో ఆ తేదీని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. తేదీని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ముఖ్యంగా భక్తులు గమనించుకోవాల్సింది రూమ్ లోకి చెక్ ఇన్ అయ్యే టైం స్లాట్స్. మనకి మొత్తం నాలుగు టైం స్లాట్స్ ఉంటాయండి. ఒకటి నైట్ జీరో అవర్స్ నుంచి ఉదయం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఒక టైం స్లాట్, ఉదయం ఆరు గంటల నుంచి ఉదయం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఒక టైం స్లాట్, మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఒక టైం స్లాట్, సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఒక టైం స్లాట్. ఈ విధంగా రూమ్ లోకి చెక్ ఇన్ అయ్యే టైం స్లాట్స్ అనేవి మొత్తం నాలుగు టైం స్లాట్స్ ఉంటాయి. ప్రతి టైం స్లాట్ లో కూడా ఆరు గంటల సమయం ఉంటుంది. ఆ టైం స్లాట్స్ అనేవి కేవలం మీరు రూమ్ లోకి చెక్ ఇన్ అవ్వడానికి మాత్రమేనండి. రూమ్ లోకి చెక్ ఇన్ అయ్యాక మీకు ఆ రూమ్ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది. కాబట్టి Tirupati Tirumala అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకునే భక్తులు ఆ నాలుగు టైం స్లాట్స్ లో పర్టికులర్ మీరు ఏ టైం స్లాట్ ప్రకారం అయితే Tirupati కైనా Tirumala కైనా చేరుకొని ఆ రూమ్ లోకి చెక్ ఇన్ అవ్వగలరో ఆ టైం స్లాట్ ని మాత్రమే సెలెక్ట్ చేసుకొని ఆ రూమ్ ని బుక్ చేసుకోండి. ఎందుకంటే మీరు సెలెక్ట్ చేసుకున్న టైం స్లాట్ ప్రకారం మీరు Tirumala కి చేరుకొని ఆ అకామిడేషన్ రిసిప్ట్ ని స్కాన్ చేసుకుంటేనే రూమ్ అనేది అలాట్ అవుతుంది. ఒకవేళ మీ టైం స్లాట్ దాటిన ఒక్క సెకండ్ లేట్ అయినా ఆటోమేటిక్ గా మీ రూమ్ అనేది క్యాన్సిల్ అయిపోవడం జరుగుతుందండి. ఎందుకంటే టోటల్ ఆన్లైన్ సిస్టమ్ కాబట్టి పర్టికులర్ మీ టైం స్లాట్ లోనే మీ అకామిడేషన్ రిసిప్ట్ ని స్కాన్ చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని గమనించుకోగలరు. అయితే Tirumala అకామిడేషన్ ఆన్లైన్ లో బుక్ చేసుకునేటప్పుడు మూడు ప్రైజెస్ ఆఫ్ రూమ్స్ అనేవి అందుబాటులో ఉంటాయి. ఒకటి వంద రూపాయల రూమ్. ఈ రూమ్ ని బుక్ చేసుకునే వారు కాషన్ డిపాజిట్ ఐదు వందల ఒక్క రూపాయి పే చేయాలంటే టోటల్ గా ఆరు వందల ఒక్క రూపాయి పే చేయాలి. రెండు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల రూమ్స్. ఈ రూమ్ ని బుక్ చేసుకునే వారు కాషన్ డిపాజిట్ వెయ్యి రూపాయలు పే చేయాలంటే టోటల్ గా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పే చేయాలి. మూడు పదహైదు వందల పద్దెనిమిది రూపాయల రూమ్స్. ఈ రూమ్ ని బుక్ చేసుకునే వాళ్ళు caution deposit, G S T, S G S T మొత్తం కలుపుకొని మూడు వేల నాలుగు వందల ఒక్క రూపాయి పే చేయాల్సి ఉంటుంది. సో మీరు Tirumala లో ఏ ప్రైజెస్ ఆఫ్ రూమ్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో దానికి డబల్ అమౌంట్ మీ అకౌంట్ లో ఉండేలా చూసుకోండి. Tirumala అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకునేటప్పుడు పర్టికులర్ మనకి కావాల్సిన గెస్ట్ హౌస్ ని సెలెక్ట్ చేసుకుని బుక్ చేసుకునే అవకాశం అయితే లేదండి. ఆన్లైన్ లో అందుబాటులో ఉన్న ఆ మూడు ప్రైజెస్ ఆఫ్ రూమ్స్ లో ఏ ప్రైజెస్ ఆఫ్ రూమ్ ని మీరు బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ ప్రైజెస్ ఆఫ్ రూమ్ ని మాత్రమే సెలెక్ట్ చేసుకొని మీరు రూమ్ బుక్ చేసుకోవాలి. అలా బుక్ చేసుకున్న తర్వాత మీరు Tirumala కి చేరుకొని మీ టైం స్లాట్ ప్రకారం సిఆర్ఓ ఆఫీస్ కి ఆపోజిట్ లో ఉన్న ఏఆర్పీ కౌంటర్ దగ్గర మీ ఆన్లైన్ అకామిడేషన్ రిసిప్ట్ ని స్కాన్ చేసుకున్నప్పుడు ఆ prices of rooms A guest house లో అయితే అందుబాటులో ఉంటాయో దాన్ని బట్టి సిస్టమ్ ర్యాండమ్ గా మీకు రూమ్ అలాట్ చేయడం జరుగుతుంది. దీన్ని గమనించుకోగలరు. ఇక Tirupati అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకునేటప్పుడు మీకు కావాల్సిన గెస్ట్ హౌస్ ని కావాల్సిన ప్రైజెస్ ఆఫ్ రూమ్ ని సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకోవచ్చు. శ్రీనివాసం కాంప్లెక్స్ లో రెండు వందల నాలుగు రూపాయల రూమ్స్, నాలుగు వందల రెండు రూపాయల రూమ్స్, ఆరు వందల ఎనిమిది రూపాయల రూమ్స్ అందుబాటులో ఉంటాయి. మాధవం గెస్ట్ హౌస్ లో ఎనిమిది వందల నాలుగు రూపాయల రూమ్స్, వెయ్యి రూపాయల రూమ్స్ అందుబాటులో ఉంటాయి. విష్ణు నివాసంలో ఐదు వందలు, ఎనిమిది వందల నాలుగు రూపాయలు, అలాగే పదమూడు వందల నలభై రూపాయలు ఈ ప్రైజెస్ ఆఫ్ రూమ్స్ అనేవి అందుబాటులో ఉంటాయి. Srinivasam complex, Madhavam guest house ఈ రెండు కూడా Tirupati ఆర్టీసీ బస్ స్టాండ్ కి దగ్గరలో ఉంటాయి. మీరు Tirupati కి బస్ మార్గం ద్వారా చేరుకునే వారు కనైతే శ్రీనివాసం, మాధవం గెస్ట్ హౌస్ ని సెలెక్ట్ చేసుకుంటే మీకు రూమ్ అనేది దగ్గరగా కన్వీనియంట్ గా ఉంటుంది. విష్ణు నివాసం అనేది రైల్వే స్టేషన్ కి ముందు వైపున ఉంటుంది. మీరు ట్రైన్ మార్గం ద్వారా Tirupati కి చేరుకునే వారు కనైతే విష్ణు నివాసం సెలెక్ట్ చేసుకుంటే రైల్వే స్టేషన్ కి దగ్గరలో ఉంటుంది, రూమ్ అనేది కన్వీనియంట్ గా ఉంటుంది. సో Tirupati లో మాత్రం మీకు కావాల్సిన గెస్ట్ హౌస్ ని కావాల్సిన ప్రైజెస్ ఆఫ్ ని సెలెక్ట్ చేసుకుని రూమ్ అనేది బుక్ చేసుకోవచ్చు. అయితే Tirupati అకామిడేషన్ ని బుక్ చేసుకునేటువంటి భక్తులు మీరు ఏ ప్రైజెస్ ఆఫ్ రూమ్ ని బుక్ చేసుకోవాలి అనుకున్నారో దానికి త్రిబుల్ అమౌంట్ మీ అకౌంట్ లో ఉండేలా చూసుకోండి. ఎందుకని అంటే Tirupati అకామిడేషన్ బుక్ చేసుకునే భక్తులు room amount, G S T, S G S T plus caution deposit మొత్తం కలుపుకొని పే చేయాల్సి ఉంటుంది. Tirupati Tirumala అకామిడేషన్ బుక్ చేసుకునే భక్తులు మీ అకౌంట్ లో డబల్ are triple amount ఉండేలా చూసుకోమని ఎందుకు చెప్తున్నాను అంటే మామూలుగా ప్రతి నెలలో కూడా ఈ అకామిడేషన్ బుకింగ్స్ లో ఎక్కువ సర్వర్ ఇష్యూస్ వచ్చి అమౌంట్ అనేది కట్ అయ్యి ట్రాన్సాక్షన్ ఫెయిల్ అవుతూ ఉంటుంది. సో మీకు కూడా అలాంటి ఇష్యూస్ కన్నా వచ్చాయి అనుకోండి, మీ అకౌంట్ లో అమౌంట్ ఉంటుంది కాబట్టి మళ్ళీ వెంటనే మీరు లాగిన్ అయి బుక్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుందండి. అందుకే ఈ విషయం చెప్తున్నాను. అయితే అమౌంట్ పే చేయడానికి మనకి మూడు రకాల పేమెంట్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. Net banking, credit card or debit card, U P I option అనేది ఉంటుంది. అలాగే మనకి ఈ మధ్య ఒక టూ మంత్స్ నుంచి అమౌంట్ పే చేయడానికి సింపుల్ గా క్యూఆర్ కోడ్ ని జనరేట్ చేసుకొని ఫోన్ పే లో కానీ గూగుల్ పే లో కానీ ఆ క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేసి అమౌంట్ పే చేయడానికి క్యూఆర్ కోడ్ ఆప్షన్ అనేది రావడం జరిగిందండి. సో చాలా ఫాస్ట్ గా అమౌంట్ అనేది పే చేసి రూమ్స్ అనేవి బుక్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ భక్తులకు ఉన్న సందేహం ఏంటి అంటే మేము రెండు రోజులకి అకామిడేషన్ ని ఆన్లైన్ లో ఎలా బుక్ చేసుకోవాలి అని అడుగుతున్నారు. ఆన్లైన్ లో కావచ్చు, ఆఫ్లైన్ లో కావచ్చు, మీరు బుక్ చేసుకున్న రూమ్ అనేది కేవలం వన్ డే అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే ఉంటుంది. మీరు ఉండాలి అనుకుంటే అదే రూమ్ లో ఇంకొక రోజు ఎక్స్ట్రాగా ఉండొచ్చు. అంటే టోటల్ గా మీరు ఆ రూమ్ లో ఫార్టీ సెవెన్ అవర్స్ వరకు ఉండి ఆ తర్వాత ఆ రూమ్ అనేది వెకేట్ చేయాలి. అలా మీరు రూమ్ వెకేట్ చేసేటప్పుడు మీరు ఎక్స్ట్రాగా ఉన్న రోజుకి అక్కడే ఆఫ్లైన్ లో అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. కొన్ని కొన్ని గెస్ట్ హౌస్ లో ఆఫ్లైన్ లో ఆ ఎక్స్ట్రా డే కి అమౌంట్ అనేది పే చేయించుకుంటారు. కొన్ని గెస్ట్ హౌస్ వద్ద మాత్రం మీరు అడ్వాన్స్ గా పే చేసిన కాషన్ డిపాజిట్ అమౌంట్ లోనే ఆ ఎక్స్ట్రా డే కి అమౌంట్ కట్ చేసుకుని రిమైనింగ్ కాషన్ డిపాజిట్ అమౌంట్ అనేది మీ సేమ్ బ్యాంక్ అకౌంట్ కి రీఫండ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఇంకొంతమంది భక్తులకు ఉన్న సందేహం ఏంటి అంటే మేము Tirupati, Tirumala రెండు లొకేషన్స్ లో మేము అకామిడేషన్ ని ఎలా బుక్ చేసుకోవాలి అని అడుగుతున్నారు. ఇక్కడ భక్తులు గమనించుకోవాల్సింది Tirupatiలోని శ్రీనివాసం, విష్ణు నివాసం, మాధవం గెస్ట్ హౌస్, Tirupatiలోని మూడు గెస్ట్ హౌస్ లు Tirumalaలోను అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి మనకి దర్శనం టికెట్ అనేది మ్యాండేటరీ చేశారు. కాబట్టి మీరు బుక్ చేసుకున్న దర్శనం టికెట్ బుకింగ్ హిస్టరీ ద్వారా ఈ రెండు లొకేషన్స్ లో ఒకేసారి మీరు అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి అయితే లేదు. మీరు బుక్ చేసుకున్న దర్శనం టికెట్ బుకింగ్ హిస్టరీ ద్వారా వన్స్ మీరు Tirumalaలో రూమ్ బుక్ చేసుకున్నారు అనుకోండి, సేమ్ మొబైల్ నెంబర్ తో సేమ్ బుకింగ్ హిస్టరీ ద్వారా Tirupatiలో రూమ్ బుక్ చేసుకోవడానికి అయితే అవకాశం లేదు. ఇక్కడ భక్తులు గమనించుకోవాల్సింది మీరు మీ మొబైల్ నెంబర్ తో రెండు వేరు వేరు దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్నప్పటికీ ఒకే మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి బుక్ చేసుకుంటారు కాబట్టి రెండు లొకేషన్స్ లో అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి అవకాశం లేదు. మీరు Tirupati, Tirumala రెండు లొకేషన్స్ లో అకామిడేషన్ బుక్ చేసుకోవాలి అంటే మీకున్న మార్గం ఏంటి అంటే ఒక మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి అంగప్రదక్షిణం సేవా టికెట్స్ లేదా వర్చువల్ సేవా టికెట్స్ లేదా లక్కీ డిప్ లో సెలెక్ట్ అయ్యారు అనుకోండి, ఆ సేమ్ మొబైల్ నెంబర్ తో కాకుండా వేరే మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి రేపు రిలీజ్ చేసే త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకోండి. అయితే ఆ టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు మీరు మొబైల్ నెంబర్ ని ఏ విధంగా అయితే చేంజ్ చేసి బుక్ చేసుకుంటున్నారో అలాగే మెయిల్ ఐడిని కూడా చేంజ్ చేసి బుక్ చేసుకోండి. ఇలా mobile number, mail I D change చేసి వేరు వేరు దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవడం వలన ఒక మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి బుకింగ్ హిస్టరీ ద్వారా Tirupatiలో రూమ్ బుక్ చేసుకోవచ్చు. ఇంకో మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి బుకింగ్ హిస్టరీ ద్వారా Tirumalaలో రూమ్ బుక్ చేసుకోవచ్చు. అంటే Tirupati, Tirumala రెండు లొకేషన్స్ లో మీరు వేరు వేరు దర్శనం టికెట్స్ ద్వారా అకామిడేషన్ బుక్ చేసుకోవాలి అంటే మీకున్న మార్గం మొబైల్ నెంబర్స్ చేంజ్ చేసి ఆ దర్శనం టికెట్స్ బుక్ చేసుకోవాలి అండ్ మెయిల్ ఐడి కూడా చేంజ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని మార్చి నెలకి సంబంధించి అంటే లక్కిడిపు ఆర్జిత సేవలో సెలెక్ట్ అయినటువంటి భక్తులు కావచ్చు, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవ దర్శనం టికెట్స్, అంగప్రదక్షిణం సేవా టికెట్స్, సీనియర్ Citizen దర్శనం టికెట్స్, ఇలా రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి ఎలాంటి దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులైనా ఈ మార్చి నెలకి సంబంధించి Tirupati, Tirumala అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి రేపు అనగా డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకే టిటిడి వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. మీరు ఆల్రెడీ మార్చి నెలకి సంబంధించి ఏ దర్శనం టికెట్ ని బుక్ చేసుకుని ఉన్న మినిమం టూ మెంబర్స్ కి ఆ భక్తులందరూ కూడా రేపు మధ్యాహ్నం రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల కల్లా T T Devasthanams dot A P dot G O V dot in అని T T D official booking website T T Devasthanams mobile app లో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ అకామిడేషన్ బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ అకామిడేషన్ ని చాలా ఫాస్ట్ గా, ఈజీగా, అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో step by step demo video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది.
ఇక తిరుచానూరుకి దగ్గరలో ఉన్న తోలప్ప గార్డెన్, Tirupati నుంచి అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న తలకోన, ఈ రెండు లొకేషన్స్ లో అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి మాత్రం దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ కాదు. అంటే ఎటువంటి దర్శనం టికెట్స్ ని అడ్వాన్స్ గా ఆన్లైన్ లో బుక్ చేసుకున్నటువంటి మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి Tolappa garden and Talakona accommodation అయితే ఆన్లైన్ లో బుక్ చేసుకోవచ్చండి. ఇక నెక్స్ట్ తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో two hundred rupees special entry darshanam tickets ని రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ అనగా రేపు ఉదయం పది గంటలకు టిటిడి వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే పద్మావతి అమ్మవారి ఆలయంలో ఈ two hundred rupees special entry darshanam tickets ని జనవరి మంత్ కు సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ రేపు ఉదయం పది గంటల కల్లా ఈ T T D official booking website or mobile app లో లాగిన్ రెడీగా ఉండి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ ని ఒకసారి రివైండ్ చేస్తూ ఆ టికెట్స్ బుకింగ్ లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai channel లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుక ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.